మీరు మా మధ్యలో ఉండి వాక్యాన్ని వివరించండి. శత్రుకార్యం లయపరచును ఆయన. మీ మాట తప్ప ఒకటైనా నా సొంత మాట రాకుండా కృప అనుగ్రహించు తండ్రి. ఇచ్చిన రక్షణ బట్టి కృతజ్ఞతలు. మా అపరాధం మన్నించి దయచేసి మీ స్వరం వినబడచేయమని బతిమాలుకుంటూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. మొదటి కొరింథీ పదహారు పదమూడు. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గల వారై ఉండుడి, బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఆ, ఈ మాటలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే మెలకువగా ఉండండి అని. మెలకువగా ఉండండి అంటే మానవ రీతిగా అంటే పడుకోకుండా మెలకువగా ఉండడం కాదు, కానీ ఆత్మీయంగా మనము మెలకువ కలిగి ఉండాలి. మనము ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, మన ఆలోచనలు ఎలా వెళ్తున్నాయి, మన మాటలు ఎట్లా వెళ్తున్నాయి, మన ప్రవర్తన ఎట్లా వెళ్తా ఉంది, ఇవన్నీ గ్రహింపు మనం కలిగి ఉండాలి. ఆ ఆత్మీయమైన గ్రహింపు. ఉమ్. ఇంకో మాట కూడా చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపంగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాపములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాం. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. కాబట్టి ఈ వాక్యంలో మనం ఏం చూస్తామంటే, గడిచిన కాలము అంటే అంధకార క్రియలు, ఆ యొక్క అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి, చీకటి సంబంధమైనవి. ఇప్పుడు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుంటాం. మనము మెలకువ కలిగి ఉండాలి. కాబట్టి చాలాసార్లు మనము పగటి యందు నడుచుకున్నట్లే ఉండాలా అని అనుకుంటాం. కానీ ఈ చీకటి క్రియలు ఎలా ఎలా మనలో నుంచి వస్తాయంటే మనకు తెలియకోకుండానే వచ్చేస్తాయి. అవి అవి అలవాటైపోయింటే పాపములోనే మనం పుట్టిన వారు. అట్లాగా ఆ చీకటి క్రియల్ని బయటికి తీసుకో మనం అలర్ట్గా ఉండాలి ఈ విషయం మెలకు. అందుకే పౌలు కూడా అంటాడు కదా, ఆ రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో పౌలు అలర్ట్గా ఉన్నాడు. తనలో ఏం జరుగుతుంది అనే సంగతి కూడా అక్కడ చెప్తాడు. ఉమ్ ఏడవ అధ్యాయము పద్దెనిమిది చదువుదాం. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన దానిని చేయునది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. అపోస్తలుడైన పౌలు కూడా ఈ గ్రహింపు కలిగి ఉన్నాడు. నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ నేను అలా చేయలేకపోతున్నా. మేలైంది చేయగోరుతున్నాను కానీ అలా చేయలేకపోతున్నాను. ఆ సెన్స్ కలిగి ఉండాలి, ఆ మెలకు కలిగి ఉండాలి. మన మనం ఏ సమయంలో కొన్నిసార్లు చాలా మంచిగా ఉంటాం, చాలా పవిత్రంగా ఉంటాం, చాలా మేలు చేసే రకంగా ఉంటాం, చాలా తగ్గింపుతో ఉంటాం, చాలా దీనులుగా ఉంటాం, ప్రభు స్వరూపంలో ఉన్నట్టు ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో చీకటి క్రియలు చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భంలో భయం లేనితనం ఉంటది, గర్వం ఉంటది. అసలు అప్పటికిప్పటికి ఏం తేడా, ఎక్కడ తప్పిపోయినాం, అసలు ఎందుకు నేను ఇట్లా ప్రవర్తిస్తున్నాను, నా తలంపులు ఎట్లాగా ఎందుకు ఇట్లా మూవ్ అవుతున్నాయి, నా మాటలు ఎందుకు మూవ్ అవుతున్నాయి, ఒకప్పుడు అట్లుంటే కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇట్లా అయినాను, ఈ మధ్యలో ఏం జరిగింది? ఈ గ్రహింపు అన్నమాట, మెలకువ అంటే మనం ఏం చేస్తున్నాం. మనం చాలా గ్రహింపు కలిగి ఉంటాం లోకంలో సంగతులు, దీని తర్వాత అది జరుగుతాయి ఇది జరుగుతాయి అన్ని సెట్ చేసే విషయంలో అన్నిట్లో కూడా చాలా అలర్ట్గా ఉంటాం. మంచిదే అది. దాంతోపాటు ఆత్మీయమైన మెలకువైన జీవితం మనకు చాలా అవసరం. ఎందుకంటే సాతాను దెబ్బ కొట్టేది ఈ యొక్క ఆత్మీయ జీవితం మీదనే దెబ్బ కొడతాడు. ఎప్పుడైతే వాడు వాడు మనము అంటే మనము ఇట్లా అలర్ట్నెస్ మనకు లేకపోతే మనం ఎటు వెళ్తున్నామో మనకు తెలీదు. మనము మనము యాక్చువల్గా దేవుని పని చేయడానికి పోయి దయ్యం పని చేస్తాం, అంత భయంకరంగా అయిపోతాం. వాడు మనల్ని ఉపయోగించుకుంటాడు. కాబట్టి మనము ఎలా ఉండాలి అని అంటే మెలకువ కలిగి ఉండాలి. ఎట్లా మెలకువ కలిగి ఉంటాము అంటే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని చెప్పారు. అంటే ఏం చెప్తా ఉన్నాడంటే జరగ అంటే జరగబో వీటిని, అంటే ఇప్పుడు మనం మన జీవితంలో జరగబో వీటన్నిటిని తీసుకుందాం. అక్కడ కూడా పైన చదివితే జరగబో ఆ కీడు ప్రమాదాలు జరగబోతుంటాయి, వాటిని అంటున్నాడు. మనం కూడా మన ఆత్మీయమైన జీవితంలో వ్యక్తిగతంగా ఆ జరగబో ఈ పరిస్థితులు అన్ని తప్పించుకోవాలి మనం. సాతాను కుయుక్తులు కానీ తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబట్టకు శక్తి గల వారు కావాల. అలా ఉండాలంటే ఏం చేయాలంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలి. అందుకే మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది దేవుడి వాక్యం చెప్తుంది. ఇప్పుడు మనం గమనిస్తే, ఇప్పుడు మేము చిన్నతనంలో ఉన్నప్పటికీ ఇప్పటికి సాతాను యొక్క తంత్రాలు కానీ, వాడి యొక్క ప్లాన్స్ కానీ, వాడి విస్తరణ కానీ అధికమైపోయాయి. అప్పుడు వీడి అంత విస్తరించలేదు వాడు, అంత కుయుక్తులు, అన్ని ప్లాన్స్, లేకపోతే అన్ని చేష్టలు, వాడి మృగం చేష్టలు, దుష్ట మృగం చేష్టలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు విస్తారంగా ఉన్నాయి అవి. ప్రతి చిన్న విషయంలో, ప్రతి చిన్న విషయంలో. అసలు కుటుంబాలు కూడా అప్పుడు ఎంత చక్కగా ఉండేవో, ఇప్పుడు ఏ కుటుంబం చూడు చెత్తే కనబడుతుంది. ఎందుకంటే బయట అట్లా వాడు విస్తరించిపోయినాడు. మరి ఇలాంటి భయంకరమైనటువంటి ప్రపంచంలో మనము నిలకడగా ఉండాలంటే, మెలకువగా ఉండాలంటే ప్రార్థన జీవితం మనకు కావాలి. ఇంకా రాను రాను వాడు విస్తరిస్తాడు. ప్రభు రాకడ సమీపమయ్యే కొద్దీ వాడు విస్తరిస్తాడు. ఆ విషయంలో ఎట్లా వాడిని మనం జయించగలుగుతామంటే ఒక రెండు విషయాలు మనం చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రికలో పద్ ఇరవై నాలుగు, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచిద్దాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తానంటే ఆ దినము సమీపించే కొలది మనం ఎలాగంటే సమాజంగా కూడడం మాయకు మానకూడదు. అందుకనే సమ సహవాసం అనేది చాలా అవసరం ఈ సమయాల్లో. దేవుని బిడ్డల సహవాసం. అందుకనే ఇప్పుడు మందిరాలు ఉన్నాయి మనకి, ఆదివారమే కాదు వారపు కూడికలు ఉన్నాయి. వాటితో పాటుగా మళ్ళీ గ్రూపులు కూడా ఎందుకు ఉంటున్నాయి అంటే అంత సహవాసం మనకు అవసరం. వాడి కుయుక్తులు మనం గుర్తించాలా, వాడిని జయించి మనము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి శక్తి వా కదా, ఆయన ఎదుట శక్తి నిలబడుటకు శక్తి గలవారం అగునట్లుగా మనకు ఇవన్నీ మనకు కావాలి. కాబట్టి ఆ సమాజంగా కూడడం మానొద్దండి. ఎన్ని అవకాశాలు నీకు దొరుకుతుందో సమాజంగా కూడడం, అది గ్రూపు పరంగా కావచ్చు, లేకపోతే వారపు కూడికల పరంగా కావచ్చు, స్పెషల్ మీటింగ్స్ పరంగా కావచ్చు, ఆదివారాలు, ఇట్లా ఎంత నీకు అవకాశం ఉంటుందో అంతగా మీరు సమాజంగా కూడండి. అది దేవుడు చెప్తా ఉన్నాడు. అక్కడ ఏమవుతుందంటే ఒకరినొకరు హెచ్చరించుకుంటారు, ఒకరినొకరు పురికొల్పుకుంటారు. దాని ద్వారా వాడి కుయుక్తుల్ని గుర్తిస్తాం, మనం జయించగలుగుతాం. మనం ఇవన్నీ బయట అందరు తొందరపడి ఆత్మీయత కొరకు అటు ఇటు పరుగులెత్తుతుంటే మనం ఇంట్లో కూర్చుంటే మనం ఒంటరిగా ఉండి మనం మరింతగా పాపంలోకి పోతాం. అసలు దేవుడు మనకి ఎన్నో మంచి అవకాశాలు ఎందుకు ఇస్తున్నాడంటే అక్కడికి వెళితే ఏదో ఒక వాక్యం ద్వారా దేవుడు మనల్ని దర్శిస్తాడు, ఖచ్చితంగా మన పాపాన్ని మనకు చూపిస్తాడు. అంతేకాదు ఆ పాపాన్ని ఎట్లా జయించాలో కూడా సహాయం చేస్తాడు. అంతేకాదు కొన్నిసార్లు ఆ సహవాసంలో ఆ పాపం కూడా నామరూపాలు లేకుండా ఎత్తేసింటాడు కూడా, పెల్లగించింటాడు కూడా. దేవుడు వాక్యం అలాంటి శక్తి గలది. వాక్యము వెల్లడి అగుట తోడని వెలుగు కలుగుతుంది. కాబట్టి ఆ సమాజం కూడా మానొద్దండి, మానొద్దండి, ఆ దినం సమీపించే కొలది అని చెప్తా ఉన్నాడు. అంటే ప్రభు రాకడే దగ్గరకు వచ్చే కొద్దీ వాడు సమయం, వాడు ఎలా ఉంటే వాడంటే ప్రకటనలో చూస్తాం, మన సమాజ సమయము కొంచెముగా ఉన్నదని బహు క్రోధం గలవాడై దిగి వచ్చి ఉన్నాడు భూమి మీదికి అని చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదో వచనమో పన్నెండవ వచనమో అనుకుంటా. కాబట్టి వాడు ఎంతో కోపంతో దిగి వచ్చినాడు, ఇంకా సమయం దగ్గరకు వచ్చేసింది, ఆయన వచ్చేస్తాడు అనేసి మనుషుల్ని మోసం చేయాలా, పడద్రోయాలా పడద్రోయాలని వాడి కుయుక్తులన్నీ ఉపయోగిస్తాడు. వాడు మోసము చేయుటకు అంటాడు. వాడు పంపబడ్డాడు. అసలు దేవుడు వాడికి శక్తినిచ్చినాడని రాయబడుతుంది అక్కడ ప్రకటన గ్రంథంలో. మోసం చేయడానికి శక్తి, అర్థమైందా? కాబట్టి అవన్నీ ఎట్లా తప్పించుకుంటావు? వాడు గురించి చెప్తాము కీర్తనలో, వాడు మించిన బలము గలవాడు. అసలు వాడు ఉన్నాడన్న సంగతి తెలియదు నీకు, నువ్వు వాడు వేసే తంత్రాలు ఏం గుర్తుపట్టగలవు? కాబట్టి నీ ఒంటరితనంగా నువ్వు వాడిని ఏమాత్రం జయించలేవు. వాడు ఎట్లాంటి వాడంటే నువ్వు బాగానే ఉన్నావని నాశనం చేసేస్తాడు.
వాడి తంత్రాలు మనం ఎరగం. వాడికి ఎప్పుడు ఆ నా కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి ఉన్నాడు. మన వయసు ఎంత అసలు, మనకు తెలిసిన సంగతులు ఎంత? కాబట్టి మనం ప్రభువుకి సమీపంగా ఉండాలి. అదే సమయంలో ప్రభు చెప్పినటువంటి ఈ సంగతులన్నీ మనం నెరవేరుస్తున్నప్పుడే ఆత్మీయ జీవితంలో మనం స్థిరంగా ఉండగలుగుతాం. ఇలాగా అలాగన సమాజంగా కూడకుండా అనేక పరిస్థితులు వాడు తీసుకొని వస్తాడు, బుద్ధిహీనమైన పనులు చేసేటట్లు చేస్తాడు. వాడి సంగతి అది, ఇంకెవరి సంగతి కాదు. వాడి కుయుక్తులకు మనం లోను కాకూడదు. అందుకే ఏం చేయాలి? ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండాలి. ఇంకొక మాట చూపిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనము చేయొచ్చు. ఇదంతా పైన రాసినాడు కదా, అపవాదిని జయించుటకు దేవుడిచ్చే సర్వాంగ కవచం పదకొండవ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఈ సర్వాంగ కవచం ధరించుకోవాలి. ఇది మనం ఒకసారి గమని ఆ నాకు తెలుసులే సర్వాంగ కవచం ఇది ఇది అని. నీకు తెలియడం కాదు కావాల్సింది, నీ జీవితంలో ఉన్నాయా అది చూసుకోవాలి. ఈ కవచం ఉందా? నీతి నీ జీవితంలో ఉందా? నీతి అనే మైమరు ఉందా? సత్యం అనే దట్టి ఉందా? నీ నడుముకు ఉందా? సత్యంగా మాట్లాడుతున్నావా? అన్ని విషయంలో సత్యంగా ఉన్నావా? తలకు రక్షణ అనే శిరస్త్రాణం ఉందా? ఆయన ఆయన శిలువ గురించి ఎప్పుడైనా ధ్యానించినామా? ఈ రక్షణ గురించి ఎప్పుడైనా స్తుతించినామా? ఆరాధించినామా? అంటే నీకు శిరస్త్రాణం లేదు అని అర్థం. నువ్వు సత్యంగా జీవించట్లేదు, అబద్ధాలు చెప్తున్నావు అని అంటే నీ సత్యం అనే దట్టే లేదు నీకు అని చెప్పి. నీతిగా నీ బ్రతుకు లేదంటే నీతి అనే మైమరువే నీకు లేదని అర్థం. వాక్యం అనే ఖడ్గం అంటే వాక్యం నువ్వు సరిగా చదువుకోకపోతే వాక్యం అనే ఖడ్గం నీ చేతిలో లేనట్టు లెక్క. అంతేకాదు కాళ్ళకి సు సువార్త వలన సిద్ధ మనసు అన్నటువంటి జోడు. సువార్త నువ్వు చెప్పకపోతే నీ కాళ్ళకి చెప్పులే లేవు లెక్క. విశ్వాసం అనే డాలింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ లేకపోతే, ఇవన్నీ లేకపోతే ఇంకెట్లా నువ్వు వాడి ఎదుట నిలబడగలవు? కాబట్టి ఇవన్నీ ధరించుకొని ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన, ఇవన్నీ మనం ధరించుకొని ఏం చేయాలంట? ప్రతి సమయమందు. అది ఇప్పుడు వాడు విస్తరిస్తుండగా మనం నిలబడడానికి అవసరమైంది ఏంటంటే ప్రతి సమయమందు ప్రార్థన ఉండాలి. ప్రతి విధమైన ప్రార్థన చేయాలి. ఇప్పుడు నువ్వు పాట పాడినప్పుడు ఏం చేసినావు? ప్రార్థన చేసుకొని పాట పాడు. ఒకప్పుడు ఇవన్నీ లేవు. ఒక్క ప్రార్థన చేస్తే అన్నిటికీ ప్రార్థన ఇంకంతే, అదే సెట్.
కానీ సాక్ష్యం చెప్పేటప్పుడు ప్రార్థన, వాక్యం చెప్పేటప్పుడు ప్రార్థన, తర్వాత మళ్ళీ ఇప్పుడు పాట పాడేటప్పుడు ప్రార్థన. ఎందుకు ఇన్ని అవసరం అనుకుంటాం? అన్ని అవసరం, అన్ని అవసరం. ఆ ఆ శత్రువుని మనం జయించడానికి అంత ప్రార్థన అవసరం. ఇప్పుడు మనం ప్రేయర్లో కాబట్టి అడుగడుగున చేస్తున్నాం. అయితే మనం మన జీవితంలో ఇప్పుడు మనం మనం మూవ్ అయ్యేటప్పుడు గట్టిగా చేయం కాబట్టి, కానీ మన హృదయంలో చేసుకో ప్రార్థన. ఆటో ఎక్కినామా, ఆటో ఎక్కాలంటే ప్రార్థన. ఎక్కి దాంట్లో గుండా వెళ్తుంటే క్షేమంగా తీసుకెళ్ళి ప్రభా అని ప్రార్థన. దిగినామా, thanks ప్రభా అని ప్రార్థన. ప్రభా కార్యము నెరవేర్చి ఎందుకు వచ్చినాను ప్రార్థన. అలాగా ప్రతి అంటే అంతగా ప్రభుకి మనం సమీపంగా ఉన్నప్పుడు ఆ మెలకు అనేది ఉంటదమ్మా. అది సంగతి. మెలకు ఎట్లా వస్తుంది? ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండు. వాడిని అట్లా గుర్తించగలుగుతాం మనం. అంతెందుకు ఈ దినం ఒకటి ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తా. వెళ్ళొచ్చినాకనో లేకపోతే వచ్చినాకనో తెలియదు కానీ మైండ్ ఎట్లుందంటే ఆత్మీయంగా బలహీనమైపోయినట్టుగా ఉంది నాకు. ఎందువల్ల అన్న సంగతి నాకు తెలియదు. ఇప్పుడు కూడా నేను క్లియర్ చెప్పలేను, అది దేవుడు నాకు బయలుపరిచే వరకు. కానీ బలహీనమైందన్న మాత్రం నాకు నేను గుర్తించగలుగుతున్నా. ఎందుకు ఆ అంటే అంటే అంతవరకు దేవుని పని ఏం చేయాలా ఏం చేయాలా అనే తలంపు ఉండేది. ఇప్పుడు సరదా కూర్చొని సెల్ ఫోన్ చూద్దామా అన్న తలంపు వచ్చేస్తుంది. ఎందుకు ఇట్లా నేను మూవ్ చే మూవ్ అవుతున్నాను నాకే అర్థం అవటం లేదు. ఏమి ఏమన్నా డైట్లో ప్రాబ్లమా లేకపోతే కరెక్ట్గా గుర్తుపడతా. పోయేటప్పుడు బాగానే ఉన్నాను, వచ్చేటప్పుడు ఇట్లున్నాను ఏంటి నాకు తెలియదు. తర్వాత మనం బయటికి పోయినాం, భోంచేసి వచ్చినాం, కంటిన్యూగా నాకు అదే మైండే ఉంది. కానీ మైండ్లో ఒకటి గుర్తు, నా మైండ్ సెటప్ చేంజ్ అయింది అనేది నేను గుర్తుపట్టిన. అది నేను ఇప్పుడు చెప్తా ఉండేది. మనకు ఆ మెలకు ఉండాల. ఇంతకుముందు అట్లుంటే నేను ఎందుకు ఇప్పుడు ఇట్లున్నాను అన్న చేంజ్, ఎవరిలో చేంజ్ కాదు, నీలో చేంజ్ నువ్వు గుర్తుపట్టాలి. ఒకప్పుడు నువ్వు ఆత్మీయంగా ఉంటావు, మళ్ళీ వెంటనే చేంజ్ వచ్చేసి ఉంటుంది. ఎందుకు వచ్చేస్తుంది? అయ్యో ఎందుకు ఇట్లా నాకు అట్లా చేంజ్ రాగానే ప్రభువా జాగ్రత్త పరచు, జాగ్రత్త పరచు, నా మాట తలంపులు క్రియలన్నీ కూడా నీ ఆధీనంలో ఉంచుకో. ఎందుకు ఈ మైండ్ వస్తుంది నాకు, దాన్ని జయించుటకు నాకు సాయం చేయి, నాకు సాయం చేయి అనుకుంటాను. తర్వాత
ఇది ఎప్పుడు క్లియర్ అయింది అని అంటే, తర్వాత సువార్త సువార్త నేను ప్రేయర్ చేసుకోలేదు. తర్వాత అప్పుడు వచ్చిన తర్వాత తర్వాత వేరే అమ్మాయి వస్తే కొద్ది ఒక్క నిమిషం ప్రార్థన చేసుకున్నా. దేవుడి కృపను బట్టి సువార్త చెప్పిన తర్వాత, సువార్త చెప్పేటప్పుడు కూడా అప్పుడు కంప్లీట్గా దేవుని మీద డిపెండ్ అవుతాం. ఇంకా అది నిజంగా చెప్తున్నాను, దేవుడి పని చేసినప్పుడు మనం శత్రువు మీద విజయం పొందగలుగుతాం. ఈ దినమంతా కూడా ఏం పరిచయం లేదు నాకు, ఎవరికి వాక్యం చెప్పిండేది లేదు ఈరోజు. ఈరోజు నేను పర్సనల్గా చేసుకున్నాను, కానీ మందిరంలో చెప్పినాను. తర్వాత ఇంకా గ్రూప్లలో అయితే ఏం చెప్పలేదు. ఎప్పుడైతే నేను సువార్త చెప్తున్నానో కంప్లీట్గా ఏదైనా సువార్త కానీ వాక్యం కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది మనకంటే కంప్లీట్గా దేవుని మీద ఆనుకుంటాం మనం. ఇంకా అక్కడ ఇతరులకు మేలు కలగాలని మనం ఓన్గా చెప్పలేం. అప్పుడు దేవునికి సమీపంగా బలవంతంగానే వస్తాం. అలాగే ఎప్పుడైతే ఇతరులకు సువార్త చెప్తున్నానో దేవుడు నాలో మార్పు కలగజేస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత సువా అట్లా సువార్త అయిపోయిన తర్వాత కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. మామూలుగా అయితే నేను వెంటనే లీవ్ అయిపోతాను, సువార్త మిగతా వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఇద్దరిద్దరిగా కలిసి ప్రార్థన చేయాలని. ఈసారి మాత్రం నువ్వు ఉండు అని చెప్పి వాళ్ళతో నా వాళ్ళతో ప్రార్థన చేయించు. ఆమె సువార్త చెప్పిన ఆమె వెళ్ళిపోయింది. తర్వాత వచ్చిన మా కోసం సైడ్గా ప్రార్థన చేసిన వాళ్ళు ఉంటారు కదా, సువార్త కొరకు చేసిన వాళ్ళు, వాళ్ళతో ప్రార్థన చేపించు అంటే వాళ్ళతో చేపిస్తా ఉన్నా. ఎప్పుడైతే వాళ్ళతో చేపిస్తున్నానో, వాళ్ళు నా కొరకు చేస్తూ ఉన్నారో, ఈ ప్రార్థనలు ఏం చేస్తున్నాయంటే నన్ను బలపరుస్తూ ఉన్నాయన్నమాట. నాలో ప్రవేశించిన చెడుని అది తొలగిస్తూ ఉన్నాయన్నమాట. ఇది మెలకువ, ఇది గ్రహింపు. మనకు ప్రార్థనా జీవితం అధికమైనప్పుడు ఈ చిన్న చిన్న మూమెంట్స్ కూడా మనం గుర్తుపట్టగలం, అవి గ్రహించగలుగుతాం. అంటే వీటి ద్వారా మనం ఏం కనుక్కుంటున్నాము, ఏమి అంటే దేవుడు ఎంత సమీపంగా ఉంటాడు మనకు అనేది గుర్తుపట్టండి. ఎంతగా మనల్ని ఈ సాతాను నుండి వేరుపరచాల, వాడు ఎంత మింగుదామా, ఎంత బలహీనపరుస్తామా, ఎంత నష్టపరుస్తామా అని వాడు ఎంత పరిగెత్తుతూ ఉంటాడో, దేవుడు అంత మనల్ని కాపాడుకోవాలా అని మనకు అనేక సంగతులు ఏర్పాటు చేసి ఉంటాడు. చేజేతుల మనం వాటిని పోగొట్టుకోకూడదు, కాలుతో తన్నుకోకూడదు. కొన్నిసార్లు మనం చేసే ఆ మూర్ఖత్వం వల్ల, ఆ యొక్క పరిస్థితుల వల్ల మనం అవన్నీ పోతాయి. యెహోవా మీకు దొరుకు కాలముననే ఆయన వెతకండి అంటాడు. ఆ ఆ కాలం పోయిన తర్వాత నువ్వు ఎంత వెతికినా కూడా నీకు ఇంకా దొరకడు కూడా. ఏశావు అంటాడు కదా, ఏమంటాడు? అవకాశం పోయిన తర్వాత మారు మనసు పొందే అవకాశం లేదంట ఆయనకి. తర్వాత కన్నీరు విడిచుచు శ్రద్ధగా వెదికినను ఏశావుకి మారు మనసు పొందని అవకాశము లేదు. అర్థమైందా? మన జీవితంలో అలాంటి పరిస్థితి రాకుండానే సరి చేసుకుందాం. దేవుడు ఎంత ప్రేమగల దేవుడు, ఎంత సమీపంగా ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చుకుంటున్నాడు, ఎన్నిసార్లు సహిస్తున్నాడు, ఎన్నిసార్లు సమకూర్చుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. మాటి మాటికి జారిపోవద్దు, మాటి మాటికి ప్రభుని నెట్టేయొద్దు.
ప్రతి క్షణ క్షణం ప్రభా నేను పొద్దున ప్రార్థన చేసినప్పుడు ఎంత చక్కగా ఉంటాను, ఎంత ఆత్మీయంగా ఉంటాను, ఎంత బలంగా ఉంటాను, సాయంత్రం కంటే మధ్యాహ్నం కంటే మారిపోయింటానేంటి? ఏం జరిగింది మధ్యలో? ఆ గ్రహింపు మనకు ఉండాలి, మెలకువ ఆ గ్రహింపు మనకు ఉండాలి. కాబట్టి ఆ రీతిగా మనము గ్రహిద్దాము, సరి చేసుకుందాము, శత్రువు మీద విజయం పొందుదాం. దేవుడు చెప్తా ఉన్నాడు, మెలకుగా ఉండు నా కుమారుడా, నా కుమార్తె. ప్రార్థన వల్లే సాతాన్ని గుర్తించగలవు, జయించగలవు. అదే చీకటి మనం చదువుతా వచ్చినాం కదా, మెలకువగా లేనివాడు ఏ ఏమని చేస్తున్నాడు? వాడు నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నానికి ఏమీ తెలియదు అనమాట. ఏం బయట ఏం జరుగుతుందో కూడా ఏం తెలియదు. అంత గుడ్డివారుగా ఒక నిద్రలో ఉన్న వాళ్ళుగా మనం ఉంటాం. అట్లా ఉండొద్దు. ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది, పగలు అతి సమీపంగా ఉంది. ఇంకా రాత్రి క్రియలు, చీకటి క్రియలు మనం విడిచి పగులు కొరకే మనం సిద్ధపడాలి. సరి చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని త్రోసివేయక సంపూర్ణంగా లోబడదాం. దేవుడి మాటలు మన కొరకే దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఓకే చేయండి.
ప్రేమగల తండ్రి, దయగల మా నాయన,
వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని సరి చేసుకోవడానికి ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి వందనాలు తండ్రి. అయినా మాటి మాటికి తప్పిపోతున్నాం ప్రభు. అయినా నీ నిలకడగా ఉండి నమ్మకంగా ఉండి ప్రభు అటువంటి కృప మాకు అనుగ్రహించుకొని నాకు అనుగ్రహించుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆఫీస్ వెళ్ళేటప్పుడు బాగుంటానైనా ఆఫీస్ వెళ్తేనే తండ్రి దుష్టుడు ప్రవేశిస్తాడు ప్రభు. మరి వచ్చినప్పుడు కూడా తండ్రి నా దుష్టునితో వస్తున్నాను ప్రభు. రాత్రి తిరిగి ప్రార్థన చేసుకున్నప్పుడు దుష్టుడు వెళ్ళిపోతాడు ప్రభు. ఇది తండ్రి రోజువారీ నా జీవితం. దయతో జ్ఞాపకం చేసుకోండి. శత్రువుని ప్రభు ఎప్పుడు ఎప్పుడు మా నా మీద వాడు విజయం సాధిస్తున్నాడు అప్పుడు మెలకువగా ఉండి వాడిని తిప్పికొట్టే కృప నాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభు. నీ వాక్యం చదువుతున్నసేపు ఎంతో నెమ్మది, ఎంతో ప్రశాంతత ఉంటుంది ప్రభు. అందుకే తండ్రి ఎక్కడ వీలైతే అప్పుడు నీ వాక్యం చదువుకునే కృప నాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నన్ను దుష్టునిగా మారుకోకుండా, దుష్ట మనసు వండుకోకుండా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. నమ్మకమైన దేవ వందనాలు. అయినా నువ్వు మమ్మల్ని కాపాడేవాడని విశ్వాసం మాకు కలిగించిన వాడు నీవే తండ్రి. అందుకే నీ విశ్వాసాన్ని బట్టి నేను నీ విశ్వాస్యతని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. జ్ఞాపకం చేసుకోండి. బలహీనులము బలవంతములైన తండ్రి శత్రు చేతిలో చిక్కున్నాము తండ్రి, మమ్మల్ని విడిపించండి. వానికి కోరాలకు మేము బలి కాకుండా మమ్మల్ని రక్షించి నన్ను ఎందుకు భద్రపరచుకోమని ఈ ప్రార్థన ప్రభురక్షణ యేసుక్రీస్తు నామమున పంపించండి తండ్రి. ఆమేన్.
ఆమేన్.